అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. గతంలో రేషన్ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ చేస్తుంటే ఈసారి ఆ రేషన్ వాహనాలను రద్దు చేసి రేషన్ దుకాణాలను మళ్ళీ కూడా రీఓపెన్ చేయడం జరిగింది. మరి కేవలం రేషన్ దుకాణాల ద్వారానే ప్రజలంతా కూడా రేషన్ తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం మళ్ళీ కూడా రేషన్ దుకాణాలను పూర్తి స్థాయిలో రీఓపెన్ చేసి రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి నిన్నటి నుంచి కూడా రేషన్ పంపిణీ ప్రారంభమైంది. ఎక్కడికక్కడ మనకు ప్రజాప్రతినిధులు అంటే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ మనకు అక్కడ మనకు వాళ్ళంతా కూడా పంపిణీ అయితే చేశారనమాట. రేషన్ దుకాణాలను ఓపెన్ చేసి మనకు రేషన్ పంపిణీని అయితే ప్రారంభించారు. మరి రేషన్ పంపిణీతో పాటు ఒక 4 రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నిన్నటి నుంచి పూర్తి స్థాయిలో మనకు సరుకులను పంపిణీ చేయలేదు. మరి ఈ రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో రేషన్ సరుకులను కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మనకు ఈ తేదీలోపు ఈ టైమింగ్లో వెళ్ళి రేషన్ దుకాణానికి మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు. మరి ఎలా తెచ్చుకోవాలి, రేషన్ అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను మరొకసారి స్పష్టం చేస్తాను. అలాగే అన్నిటికంటే పెద్ద అప్డేటు, పెద్ద శుభవార్త ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వారికి రేషన్ వద్దు అని చెప్తే మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి డబ్బులను చేతికి ఇస్తారా లేకపోతే అకౌంట్లో వేస్తారా, ఎంత ఇస్తారు అంటే మీ యొక్క రేషన్ కార్డుకు ఎంత ఇస్తారని చెప్పే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఒక్క రేషన్ కార్డుకు ఎంత ఇస్తారు, మరి రేషన్ కార్డుకు రేషన్ వద్దంటే డబ్బులు ఎంత ఇస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం తెలియజేసింది. ఈ కొత్త సమాచారం మీకోసం తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే ఈ వీడియో ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి, లైక్ గుర్తుపైన. వీడియోను లైక్ చేసిన వారు అవుతారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ పంపిణీలో కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రేషన్ వాహనాలను రద్దు చేసి, అంటే గతంలో మనకు నిన్న నెల వరకు కూడా ఏంటంటే మన ఊర్లో గ్రామానికి రేషన్ వాహనం వచ్చేది. మరి ఆ రేషన్ వాహనం వచ్చినప్పుడు మనం రేషన్ తీసుకునే వాళ్ళం. మరి ఇది అంతగా ఉపయోగం లేదు, ప్రజలెవరికి కూడా అంతగా ఉపయోగపడట్లేదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ వాహనాలను రద్దు చేయడం జరిగింది. మరి గతంలో ఏ విధంగా మనము రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటామో అదే విధానాన్ని ఇక్కడ తీసుకొచ్చినాం. మనం గత 2-3 నెలల నుంచి కూడా రేషన్ వాహనాలు వస్తున్నా కూడా రేషన్ అయితే తీసుకుంటున్నాం. అంటే మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా, మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనం రేషన్ దుకాణానికి వెళ్ళే చాలామంది రేషన్ తెచ్చుకుంటున్నారు. కొంతమంది మాత్రమే ఆ గ్రామాల్లో ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం రేషన్ వాహనం కోసం ఎదురు చూసి రేషన్ అయితే తెచ్చుకుంటున్నారు. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ వాహనాల వల్ల అంతగా ఉపయోగం లేదు, మరి ఎవరికి ఉపయోగం లేదు, ఇక్కడ కేవలం వృద్ధులకు వికలాంగులకు మాత్రమే ఇక్కడ ఉపయోగం ఉంది అని చెప్పేసి రేషన్ వాహనాలను రద్దు చేశారు. మరి ఆ వృద్ధులు వికలాంగులకు రేషన్ డీలర్లు వెళ్ళి రేషన్ అయితే అందజేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చాలామందికి ఈ రోజే అంటే నిన్నటి రోజునే 1వ తారీఖు కాబట్టి చాలామందికి రేషన్ అయితే పంపిణీ చేశారు. దివ్యాంగులకు, వృద్ధులకు అంటే 60 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులకు కానీ వికలాంగులకు అందరికీ కూడా ఏంటంటే ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ అయితే పంపిణీ కూడా చేయడం జరిగింది కొన్ని జిల్లాల్లో, కొన్ని ఏరియాల్లో. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తాజాగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి రేషన్ కార్డు ఉన్న వారికి గతంలో ఏ విధంగా మీరు రేషన్ తీసుకునేవారో రేషన్ దుకాణానికి వెళ్ళి అదేవిధంగా మీరు ఈ రోజు నుంచి అంటే నిన్నటి నుంచి కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు, 15వ తారీఖు లోపు, అది కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపులు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల లోపు అయితే మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు. రేషన్ వాహనాలు తెరిచే ఉంటాయి, 15వ తారీఖు వరకు కూడా అందుబాటులో ఉంటాయి. అప్పటి వరకు కూడా మీరు రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. టైమింగ్స్ గుర్తుపెట్టుకోండి, టైమింగ్స్ ఇంపార్టెంట్. మరి మధ్యలో ఎప్పుడైనా వెళ్తే మీకు రేషన్ రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పొద్దున్నే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే రేషన్ దుకాణం ఉంటుంది. తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 వరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏదైనా పనులకు వెళ్ళినా మరే ఇతర పనులున్నా కూడా చూసుకుని సాయంత్రం వెళ్ళి కూడా మీరు రేషన్ తెచ్చుకునే వెసులుబాటు అయితే ఉంది. మరి కాబట్టి రేషన్ అయితే ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకోండి. అలాగే ఈ నెలలోనే మనకు జూన్ 12 లేదా 7 లేదా 12 ఈ రెండు తేదీల్లో ఏదో ఒక తేదీన కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులు కనుక వస్తే మీకు ఈ నెల 15వ తారీఖు వరకు కూడా రేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు కొత్త స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి కొత్త స్మార్ట్ కార్డులు మీకు వస్తాయి కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే మీరు రేషన్ మీరు కూడా తీసుకోవచ్చు. దాదాపు రేషన్ కార్డుదారులకు ఇప్పుడు మొదటి విడతలో ఇచ్చేటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా మీరు రేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే తెలియజేసింది. మరి రేషన్ కార్డులో ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీకు రేషన్ అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మీరు కనుక రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కనుక యాడ్ చేసుకోవడానికి యాడ్ చేస్తుంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి, యాడ్ అయ్యాయి లేదా అని చెప్పేసి. దీంతో పాటుగా ఏంటంటే రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ నెల తల్లికి వందనం పథకం అమలు చేయబోతోంది. మరి మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో యాడ్ అయి ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు దీన్ని కూడా గమనించుకొని ఈ రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి కూడా మీరు తెలుసుకోండి. దాని ప్రకారం మీ పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పథకం కూడా వర్తిస్తుంది. మరి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి రేషన్ బియ్యం పంపిణీతో పాటుగా 4 రకాల సరుకులు ఇస్తామని చెప్పారు. మనకు ఏ సరుకులు ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇంకా పంపిణీనే కాలేదు. మరి ఈ రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో చక్కెర, కందిపప్పు, ఈ రాగులు, సజ్జలు, జొన్నలు వీటిలో ఏవో ఒక ఐటమ్ అనేది ఖచ్చితంగా పంపిణీ చేస్తాం, పంపిణీ చేయమని చెప్పి కూడా cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రేషన్ దుకాణదారులు వీటితో పాటు అదనంగా కూడా కొన్ని సరుకులను తక్కువ ధరకే, అంటే మార్కెట్లో ఉన్నటువంటి రేటు కంటే తక్కువ ధరకే మీకు రేషన్ దుకాణాల ద్వారా అందించడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోండి. మీ ఊరికి రేషన్ వాహనం రాదు. గత వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా క్లారిటీగా చెప్పాను. గతంలో లాగా రేషన్ వాహనం మీ గ్రామానికి అయితే రాదండి. నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి దీంతో పాటుగా రేషన్ కార్డుదారులకు మరొక బంపర్ ఆఫర్ ఏంటంటే, ఎవరైతే రేషన్ వద్దు అనుకుంటారో, అంటే మేము రేషన్ బియ్యం మాకొద్దు, చాలామంది ఏంటంటే ఇక్కడ ప్రభుత్వము ఎందుకు అంటే ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చిందంటే చాలామంది దొడ్డు బియ్యాన్ని తీసుకుంటున్నారు. తీసుకొని ఏం చేస్తున్నారంటే బహిరంగంగా మార్కెట్లో అమ్మేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా జరుగుతూ ఉంది రేషన్ మాఫియా. గతంలో మనకు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు ఒక షిప్పునే మనకు పట్టుకోవడం జరిగింది, ఆయన రేషన్ అడ్డదారుగా వెళ్తూ ఉంటే. మరి ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి ఏంటంటే ఈ రేషన్ వద్దనుకుంటే డబ్బులు ఇచ్చే విధానాన్ని ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. మరి దొడ్డు బియ్యాన్ని తినలేక ఒక్కొక్క కిలోకి దొడ్డు బియ్యానికి 43 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే తెలియజేశారు. మరి ఇంత డబ్బులు ఖర్చు పెడుతుంటే ఒక కిలో పైన మరి రేషన్ కార్డుదారులు ఏం చేస్తున్నారంటే ఒక 18 నుంచి ఒక 20 రూపాయల లోపు అమ్మేస్తున్నారు బయట మార్కెట్లో, అమ్మేసి సన్న బియ్యం తీసుకెళ్తున్నారు. మరి ఇట్లా ఉండదు కాబట్టి పరిస్థితి, రేషన్ ఎవరైనా వద్దనుకుంటే మీరు కనుక తెలియజేస్తే రేషన్ దుకాణ డీలర్లకు వారు ఎంటర్ చేసుకుంటారు, వీరికి రేషన్ వద్దని చెప్పారు అనేసి. మరి అటువంటి వారందరికీ కూడా కార్డుదారులకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీ రేషన్ కార్డును బట్టి, అంటే మీ కుటుంబంలో ఇద్దరు రేషన్ కార్డులో ఇద్దరుంటే మనకు 10 కేజీలు వస్తాయి కాబట్టి ఈ 10 కేజీలకు ఎంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఏంటంటే మీకు అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పారు. చేతికి ఇవ్వట్లేదు, నేరుగా మీ యొక్క అకౌంట్లోకి ఈ యొక్క రేషన్ వద్దనుకుంటే డబ్బులు అనేది జమ అవుతుంది. ఒకవేళ నలుగురు ఉంటే కనుక 20 కేజీలు వస్తాయి. మరి 20 కేజీలకు ప్రభుత్వ లెక్క ప్రకారం ఎంత లెక్క కట్టి, ఒకవేళ 20 రూపాయలు లెక్క కట్టింది అనుకోండి, లేకపోతే 43 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నాం మనం. మరి 43 రూపాయల లెక్కన ఖర్చు పెడితే దాదాపు మనకు 20 కేజీలకు కూడా ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బులను మీకు అకౌంట్లోకి జమ చేసేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రేషన్ కార్డుదారులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది చాలా మంచి అవకాశం, ఎందుకంటే చాలామంది ఇట్లా ప్రభుత్వ రేషన్ అనేది దుర్వినియోగం చేస్తున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు కనుక ఇచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రభుత్వానికి రేషన్ బియ్యం అనేది రేషన్ అడ్డదారులో వెళ్ళే ఉండదన్నమాట, రేషన్ మాఫియా అనేది ఉండదు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన మనం మాట్లాడడం జరిగింది, నన్నే వచ్చి సంప్రదించడం జరిగింది రేషన్ మాఫియా అని చెప్పి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఎట్లుందన్నమాట పరిస్థితి. కాబట్టి ఈ విధానాన్ని తీసుకొచ్చారు. మీ రేషన్ కార్డును బట్టి మీకు ఎన్ని కిలోల బియ్యం వస్తుందో దాన్ని బట్టి మీకు ఇక్కడ రేషన్ వద్దనుకుంటే డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇదే అనమాట రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్. రేషన్ వద్దంటే డబ్బులకు సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.